సరే కదా, దా మనం బయటికి పోదాం.
ప్రేమ ఓ ప్రేమ మన నీడల రంగులు నేడే కలిసెనే.
చెప్తావా చెప్పవా?
కన్నా ప్లీజ్ కోపం తెప్పకు, Irritate చేయకు చెప్తున్నా.
మరి కళ్ళు ఎందుకు అంటున్నావు?
మనిషి అనుకో పత్తి.
అయ్యా అయ్యా, సడన్ గా నవ్వు వచ్చింది.
చలితారా నా గుండెని మొత్తం తవ్వి తవ్వి చందనమంతా చల్లగా.
ఆడపిల్లలు కొడతావా నువ్వు?
మొగోళ్ళని కొడతారా?
గురుడు బెదురని అనడు ఈడెంత దేశముదురో.
పిచ్చిలో పీక్సుని చూద్దాం, రచ్చరంబోలా చేద్దాం, స్వర్గమే.
పోరా, ఎట్లా తెచ్చినావా? నువ్వైరా నువ్వైనా చూసా.
ఎంత ప్రేమ. అవ్వా కరెక్ట్ టైంలో వచ్చినారా?
ఎడారిలో కోయిలా ఏది నీ పాట, తుఫానుల.
అబ్బా
సో గైస్, Sai గాడు వచ్చేసాడనమాట. ఇప్పుడు ఎలా ఫుల్ గెలికి
మూతి పగల కొట్టుకుంటుంది చాలా. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఉన్న సంతోషం వచ్చేటప్పుడు ఉండదు.
చాలా రోజులు అయిందంటే మనం ఇట్లా కలిసి వీడియోలు చేయక. Sai కిరణ్ తోటి, Sai బ్రదర్ ఆడికి అన్న అన్న అనుకో.
Hi hi.
బాగున్నా కదా నేను ఈరోజు?
యావరేజ్.
బాగున్నా కదా నేను?
నన్ను అడుగుతున్నాను.
చెప్పురా, బాగున్నానా లేదా చెప్పు చెప్పు.
అవునా కదా?
అరే కాలు మంచిగా ఇంత మంచిగా ఇడుస్తున్నా నేను,
అది ఇస్తున్నట్లేదు, పగతో తిరుగుతున్నట్టుంది.
పట్టుబడలేవా? సరే కదా, దా మనం బయటికి పోదాం.
ప్రేమ ఓ ప్రేమ మన నీడల రంగులు నేడే కలిసెనే.
అబ్బా
Sai పదం బయటికి పోదాం. ఎందుకు ఇట్లా చేస్తావు?
నేను ఎందుకు రావాలి చెప్పు నీతో?
అట్లా నువ్వే ఏదన్నా లవర్ అట్లా కోపం పడ్డా వరకు నాకు కోపం వస్తుంది చూడు.
మరి కోపం తెప్పించే పనులు చేయకు.
నే అయ్యా ఇంత క్యూట్గా ఇట్లా అని ముద్దు పెడదా పడుకుంటే
ఎట్లుంది ఎట్లుంది?
పద బయటికి పోదాం. అంటే మనం మస్తు రోజులు ఏం ఇద్దరం తిరగక.
అయిపోయింది కదా నీకు నాకు, మళ్ళీ ఎందుకు?
నేను చెప్పినా నీకు యాక్చువల్లీ చెప్పినా నాకు? అవును టీ షర్ట్ బాగుందిరా. అది సాగుతుంది చూద్దామని చెప్పినా.
సో
ఓకే ఓకే వస్తారా సాయన్న?
నీ ఏళ్ళు తాగుతాయి చూద్దాం మావు. మరి ఎందుకు ఎగ్గుతున్నావు?
లేదు ఏళ్ళు తాగ. సరే నీ మూతి తాగుతుందా చూద్దాం. ఎప్పుడు ఇట్లా పెడతావు కదా వీడియోలలో
అని పెట్టా నీ లెక్క
ఇట్లా. ఆ రీల్ చేసిండు, ఆ రీల్ సగం నాకు నవ్వే వచ్చింది.
వచ్చింది.
చెప్పు
అందుకే 6 మిలియన్ 6 మిలియన్లు పోయింది.
ఇట్లా కాదు వస్తారా చెప్పు.
నీ అటువంటి పక్కిడి దాంతో చేస్తామని రాను.
కొన్ని వాటర్ వేడి పెట్టినావు ప్లీజ్ కదా.
ఆయన తీసుకో. ఆయన వాళ్ళ నువ్వెందుకు అవుతావు?
నేను ఇలా అంటే నువ్వు నేను వేరేనా?
వేరేనే
చెప్తావా చెప్పవా?
కన్నా ప్లీజ్ కోపం తెప్ప Irritate చేయకు చెప్తున్నా.
మరి కన్ను ఎందుకు అంటున్నావు?
కన్నా కొడతానా చెప్తున్నా ప్లీజ్.
అయ్యో నీళ్ళు తాగుతా నేను. సరే ట్రా, నీకు ఒక మాట చెప్తాను. వస్తావా రావా? బయటికి పోతున్నా నేను ఫంక్షన్కి.
రాను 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 రాను, నా ఇష్టం అది.
ఎందుకు రావు?
ఫంక్షన్కో పబ్లిక్
అయ్యా అయ్యా సడన్ గా నవ్వు వచ్చింది. సారీ రా, నిజంగా సారీ రా, సారీ రా, నిజంగా చెప్తున్నా, నిజంగా. అయ్యో ఇటు కాదురా అట్లా. అయ్యో
ఛీ, మొహం మీద పడ్డది.
చలితారా నా గుండెని మొత్తం తవ్వి తవ్వి చందనమంతా చల్లగా.
చెయ్యాలి, మరీ ఓవర్ చేయద్దు.
చూడు మంచిగా
అసలు ప్రేమ లేదు, అయిపోయింది. Sai గారికి సన మీద ప్రేమ చచ్చిపోయింది.
నేను ఎప్పుడు నువ్వే చచ్చిపోయినావు నా దృష్టిలో, మరి ఎందుకు ఓవర్ చేస్తున్నావు?
చచ్చిపోయిందా నీకు? నువ్వు అట్లా అన్నావు, నేను ఫుల్ సతాయిస్తా చెప్పుడు.
కన్ను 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 పిల్లలు ఎందుకు వచ్చిండ్రు? ఆమె కమని చెప్తే అయిపోతుంది.
కాదు Sai, Sai ఎందుకు Sai ఇట్లా చేస్తావు?
ప్లీజ్ అన్నా, ఎందుకు Irritate చేస్తున్నావు?
నేను చేస్తా.
ఆకలి అవుతుంది నాకు.
అరే నీతో మాట్లాడటానికి వచ్చిన చాలా రోజులు అయిందని చెప్పి
మరి మాట్లాడు, నీళ్ళు పోతావు, తువ్వల పట్టేస్తావు, మేము ఇట్లా అంటావు ఇట్లా అంటావు.
ఇట్లా అన్నానా నేను? అన్నానా చెప్పు? ఇట్లా అన్నానా నేను?
చూడు మళ్ళా అరే
నువ్వే అని అన్ని నువ్వే అంటున్నావు.
ఎందుకు అట్లయితావు? ఓకే ఓకే, మంచిగా ఉండొచ్చుగా క్యూట్గా అప్పుడప్పుడు. హాయ్, ఆడపిల్లలు కొడతావా నువ్వు?
మొగోళ్ళని కొడతారా?
గురుడు బెదురని అనడు ఈడెంత దేశముదురో.
మొగోళ్ళ కాడోళ్ళకి తేడా అయింది.
జుట్టు పట్టి వీక్తావు కూడా ఇప్పుడు.
మొగోళ్ళ కాడోళ్ళకి తేడా ఏముంది? ఊరికే ఆడోళ్ళు మొగోళ్ళని తేడా పోల్చుకుంటారు. మొగోళ్ళ కాడోళ్ళకి
నా మీద ఒట్టు ఇక. అరే చికెన్ చేస్తాడు వీడు.
పిచ్చిలో పీక్సుని చూద్దాం, రచ్చరంబోలా చేద్దాం, స్వర్గమే.
ఏడొచ్చి
ఛీ, ఇది వీడియో.
ఏడొచ్చిండు.
నువ్వు నా పిల్లో కింద చూస్తున్నావు సనా.
ఇట్లా కాదా? ఏం దొరుకుతుంది?
ఇగో ఇగో నేను ఇగో ఉచ్చ కొత్త బాటిలో వస్తొచ్చి మీద.
అవునా? పోయిరా పోయిరా, ఎట్లా తెచ్చినావా? నువ్వు పోయిరా, నువ్వు పోయిరా చూస్తా.
అసలు
నీ ఫౌండేషన్ కొడుతుందా?
వద్దు నాకు ఫౌండేషన్ వద్దు, పిచ్చి ఏం వద్దు, నా ఇష్టం పడకు.
నువ్వు లేచి కూర్చో, ఊకే నీ మీద పడాలా నేను?
నేను వరమాననా?
లేవు
టీ షర్ట్ అవుతుంది, నేను సినిమాకి పోతున్నా.
లేవు,
మేకప్ వేసా అంటే వేయించుకోరా. పాపం రా, ఎంత ప్రేమ. కాలు ఇరిగిపోయింది.
బరువున్నారు మంచి కూర్చోమని కూర్చో.
చిన్న 200 కిలోలు ఉంటుంది అక్క. మళ్ళా అమ్మ అవ్వా
అరే పెట్టు, పెడతావు అన్నట్లు కూర్చోాలా?
అమ్మలు నాయనా
అవ్వా కరెక్ట్ టైంలో వచ్చినావురా.
ఎడారిలో కోయిలా ఏది నీ పాట, తుఫానుల.
మేకప్ వేయించు.
ఈడ కూర్చోదా?
ఇలా పంచాయతీ అంటే ఇప్పుడు పంచాయతీ బేనా బే ఏంది బే?
ఇటురా ఇటు రాబే. అరే
అరే అర్ధ గంట నుంచి Irritate చేస్తూ
సరే సనా, సనా Sai కి జుట్టేద్దాం సనా.
రే
Sai హెయిర్స్ అంటే పబ్లిక్ చాలా ఇష్టం.
అవసరం లేదు.
అరే పాపడు మధ్యలో పాపడు చూస్తాం రా.
నేను సినిమా పోతున్నా, పిచ్చి
అరే సార్ Sai గడికి
నేను
పిచ్చి నాకు పనుంది.
మధ్యలో పాపడు బాగుంటది కదా? బాగుంటుందా Sai గడికి మధ్యలో పాపడు? బాగుంటుందా? బాగుంటుందా?
బాగుంటుంది.
Sai ఒక్కసారి ట్రై చేద్దాం రా.
నీకు అన్ని బాగుంటాయి, మొగనికి కూడా చీర కడితే దాని వేసి రకం నువ్వు.
ఏ
మరి ఆగను ఆగను ఆగను
కొట్టు ఇంకో కొట్టు.
మరి ఎందుకు?
అబ్బా
ఇట్రా.
ఎక్కడ తక్కువ అయితే
సరే
ఏం ఎక్కలు తక్కువలైతే ఇట్లయితాయా?
సరే నువ్వు వస్తారా ఎప్పు.
ఈ కావు కిందికి వస్తుంది కావు.
ఏడిస్తాను అన్ని పంచాయతీ ఏంది? నన్ను టార్చర్ చేస్తున్నావు అని మీ అమ్మ
అరే ఏందన్నా దమ్ దమ్ చేస్తుంది సినిమా ఆపేసిర్రు.
బాయ్ బయట హోటల్ బుక్ చేశారు, ఆట వస్తున్నాడు అన్నం తినడానికి పోయమంటున్నాడు.
దాని రెస్టారెంట్ అంటారు, దాని రెస్టారెంట్ అంటారు, హోటల్ కాదు.
సారీ రెస్టారెంట్.
అరే పోరా, హోటల్ అంట రెస్టారెంట్ అంట.
నేను రాను, నాకు వద్దు.
తిరిగికే రోజు కదరా.
నేను తిన్నా ఫ్రైడ్ రైస్ తిన్నా, ఇక్కడ రూపాయి 2 రూపాయలకి ఇచ్చింది బాబాయ్.
వస్తావా అనుకున్నారు. నువ్వు చూడు, నేను గలీజ్ చేస్తాను నిన్ను.
నేను ఉచ్చ పోసుకొస్తా బాటిలా, నేను వెనకప్పుడు అని చెప్తున్నా.
పోరా పోరా. అరే వద్దురా వద్దురా కోసం
వరస్ట్ అంటే వీడియో స్టార్టింగ్
వరస్ట్ లవర్స్ అంటే మీరే అంట.
రూస్తా చూడు, నిజంగా చెప్తున్నా.
అది సన్ స్క్రీన్ మంచిదే కదరా.
తప్పు మీ కాదురా, మిమ్మల్ని ఎంకరేజ్ చేసిన పబ్లిక్దే తప్పు.
అరే అరే వెళ్ళిపోతుండే. ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
తంత
నేను కొట్టిన అనుకో చూడు చచ్చిపోతావు.
అక్క ప్లీజ్ అక్క, ఫోన్ చేస్తాడు అన్న తిడతాడు, ఇప్పుడు పనుంది.
అరే ఆవు మరి ఇటు రా, నీకు ముద్దు పెట్టి పంపించేస్తుందా? సరే ముద్దు అంటే ముద్దు వస్తుంది.
దా పెట్టు నా మొట్ట మీద, అట్లనే పోతావు, సన్ని పక్కకి వెళ్ళి పోతుందా.
అవునా చూసాను నేను.
పిల్ల ఏ ఏ శివంగి పిల్ల ఏ ఏ శివంగి పిల్ల శివంగి.
అరే వద్దురా, సామాన్లు ఖరాబ్ అయితే ఎవరు ఎందుకురా.
సామాన్లు నేను ఏంది ఇప్పుడు నేను తూకులో కొంచెం బాగా ఎక్స్ట్రా చేస్తున్నాను.
అరే అది జరుగుతానే లేదురా, అది జరుగుతానే లేదు, ఎందుకురా అట్లా ప్రయత్నిస్తున్నావు? అట్లా అంత అంత
ఎందుకు ఇప్పుడు నువ్వు ఎత్తేలా కూర్చున్నాం చెప్పు.
I love you, I hate you. మంచిగా చెప్పు. అయ్యా
అదే వాడేసినంట.
నీ అమ్మ నీకు
అయ్యో తిప్పి తిప్పి పడేస్తుంటే నేను
నువ్వు అన్ని తలుచుకుంటే నువ్వు ఎత్తచ్చు తెలుసు, ఇట్లా పైకి ఒకసారి ఎత్తసానా?
ఎత్తేలో కింద ఎత్తేస్తా. ఆగు కన్నా ప్లీజే, నీకు ఆలు మొక్కుతా.
అరే
మరి నేను మంచిగా వచ్చి మాట్లాడుతున్నా.
మరి ఆగు ఆగు, మాట్లాడుతున్నప్పుడు మాట్లాడతా, ఒక్క నిమిషం ఆగు,
సరే ఆగినా. అరే ఆగినా కదా భయ్.
దూరం కూడా ఆగు. ఇట్లనా అబ్బా కంట వచ్చింది నీకే. అంగి పట్టుకోకు.
చిల్లర కూడా.
అయ్యో పాడేస్తుండే ఆ జుట్టు మొత్తం.
అరే అన్న కూడా నవ్వుతుంది ఎందుకు అది?
పక్కన
అబ్బా అలిగింది తెలుసా పెద్ద లేకపోవడం.
ఒక సారీ సారీ ఆగు, 2 నిమిషాలు ఆగు ప్లీజ్. నీకు సీఎన్ ఖరాబ్ చేసి ఎర్రగా ఆగు, మంచిగా చెప్పిన ప్రేమ
అబ్బా
అరే బయటికి వెళ్ళాలంటే నువ్వు ఏమో అన్ని ఇది చేస్తున్నావు పాపం.
ఆగు.
ఆయన నడుము చూసావు.
చూడు చూడు
మంచిగా. ఎందుకు అట్లా చేస్తున్నావు? జుట్టు వేకినావు.
Sai లేట్ చచ్చిపోయాడు.
సైలెంట్ చచ్చిపోయిండంట. ఏం కావాలరా?
పెట్టుకో, ఇది బాగుంటుంది.
ఏం కావాలరా?
ఇది ఒకటి ఉంటుంది అక్క,
వాస్లైన్ కోసమా?
మాయిశ్చరైజర్
కొన్ని జుట్టు మొత్తం రోష కొట్టిండు. ఎటుతో ఏమైనా చేద్దామంటే.
తీసుకో.
దానికి ఇంత కూడా.
కొంచెం కొడుతున్నాడు చూడు.
అరే చంపేసు. అరే
దొరికింది అక్క, దొరికింది అక్క, దొరికింది.
అకలేమో ఆకాశం తాకి నీపై దూకిందే.
అరే షార్ట్ రా, WWF short రా ఇది. ఎత్తేసి అంత లేదు,
ఎత్తేలే, నేను ఎగిరినా.
అవునా?
ఎత్తేసింది కెమెరా.
ఆగు, ఆగురా, అరే ఆగురా, పొజిషన్ ఇచ్చారా జుట్టు అట్టగా. జుట్టు జుట్టు కాదా జుట్టు. అయ్యో, అయ్యో, అక్కడ పంపిస్తాడే.
ఛీ, అంత అంత గలీజే చేస్తారు తెలుసా ఇద్దరు.
మాట్లాడు.
దుంకుతాను నీళ్ళు పెట్టుకుంది ఇప్పుడు మీద. నేను పోతున్నా, ఫోన్ బస్. ఒక పిల్ల ఫోన్ చేసి సినిమా కోరమన్నాను.
ఇప్పుడు కూడా ఇంతసేపు గమ్మునున్నా.
ఆవుకన్నా బయటికే వెళ్ళకన్నా, తమాషా చేయక, అర్జెంట్ పని ఉంది.
ఏం పని ఉంది చెప్పవా నాకు?
సినిమా పోతున్నామమ్మా.
ఎవరెవరు పోతురు?
నేను రిషన్ నాజిత ఇట్లా.
నేను కూడా వస్తా.
టికెట్లు లేవా?
నేను అయితే నేను కింద కూర్చుంటాను నీకు అలాగే.
కూర్చో, ఆడ వచ్చి బయట కూర్చో, పార్కింగ్ దగ్గర.
దా మరి పోదాం, ఇద్దరం పోదాం.
లే ఏ పో.
అబ్బో ప్లీజ్ ప్లీజ్.
మరి ఇప్పుడు చెప్తున్నా, మంచిగా ప్రేమతో.
అయ్యో అమ్మ చూడ
నీ లైఫ్ లో ఇలాంటి వీడియో కొట్టలేవే నాకు తెలుసు ఇలాంటి.
ఎత్తేస్తుండు. అబ్బో అబ్బా, నిజంగా చెప్తున్నా, పానిటర్ కొప్ప మళ్ళీ 7 రోజుల తర్వాత అట్లయినా కొట్టుకున్నాం.